రామదాసు గారు మీ అందరికీ తెలుసు. ఇందాక మనం పాడుకున్నాం కదా, ఆయన రచించిన రచనలే అవన్నీ. సదాశివుడు నిన్ను సదా భజించెడి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా. ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా, ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా అని నిరంతరం రామనామాన్ని స్మరణ చేస్తూ ఆయన రాముడికి ఒక దేవాలయాన్ని కట్టడం ప్రారంభం చేశారు. భద్రాచలంలో మనం చూస్తున్న రామాలయం ఎవరు కట్టారు? శ్రీరామదాసు కట్టింది. ఆ శ్రీరామదాసు కట్టిన రామాలయానికి పైన శిఖరం వేసేటువంటి సమయం, ఆ దేవాలయానికి పైన శిఖర గోపురం పెడతారు కదండి, అది పెట్టడానికి ఒక ముహూర్త నిర్ణయం చేశారు. ముహూర్త నిర్ణయం చేసి కంసాల వాళ్ళందరినీ తీసుకొచ్చి అక్కడ చక్కగా పంచలోహాలతోటి ఒక చక్రాన్ని తయారు చేయించి పైన ఉద్దీపనం చేయాలి, కుంభాభిషేకం చేయించాలని ప్రయత్నం చేయించడానికి అన్ని చేస్తున్నారు శాస్త్రోక్తంగా. చేయిస్తుంటే కింద అన్ని బాగానే కనిపించేవండి, కొలతలు తీసుకునే తీసుకొచ్చి చక్రం చేసి తయారు చేసేవారు. పైకి ఎక్కేసరికి ఏమయ్యేది తెలుసా? సరిపోయేది కాదు. అదేమిటి, మనం కొలత తీసుకున్నప్పుడు ఆ శిఖరం అంత నలుపక్కలకి వెళ్ళి కొలత తీసుకునే కదా మనం చేసాం, కానీ పైకి వెళ్ళేసరికి ఏమయ్యేది తెలుసా? ఎంత కొలత తీసుకుని ఎంతమంది కంసాల వారు తయారు చేసినా ఆ శిఖరం సరిపోయేది కాదు, పైకి వెళ్ళేసరికి చిన్నదైపోయింది. ఇదేం చిత్రం అని ఆశ్చర్యపోయి గుడంతా పూర్తయిపోయింది, ముహూర్తం వచ్చేస్తుంది, తెల్లవారితే ముహూర్త నిర్ణయం చేసేయాలి. అది అవ్వకపోతే కనుక ఏం చెప్తారో తెలుసా లోకంలో ఉన్న వాళ్ళు? అసలే ఈయన రాజుగారు ధనవంతటిని వసూలు చేసిన ధనవంతటిని తీసుకొచ్చి కదా కట్టేశాడు గోపురం అంతా, ఈ దేవాలయం అంతా. ఇప్పుడు ఆయనలో ఏదో లోపం ఉంది, అందుకే గుడి పూర్తి అవ్వలేదని పెడతారా? మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ధర్మకార్యం చేసేవాడికి వచ్చిన నిందలు ఇంక ఇన్ని అన్ని కాదండి. ఆ పాటలు చేసేవాళ్ళకే తెలుస్తుంది తప్ప చూసేవాళ్ళకి అసలు ఏం తెలియదు. అందుకే ఈ కలియుగంలో వచ్చిన బాధ ఏంటంటే ఎవ్వరూ ఏ పని సహాయం చేయరు, కానీ చేసేవాడిని మాత్రం ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఎందుకంటే పాపరాశి ఎంత ఆయనకుందో అంత వాళ్ళు పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారని గుర్తు. ఎందుకని ధర్మకార్యం మీద వెళ్ళేవాడిని తిడితే ఏమవుతుందో తెలుసా అండి? వాడికి ఏవో అనుమానం పడి వాడు తినేస్తున్నాడేమో, వాడు ఏదో పెద్దవాడైపోతున్నాడేమో, ఇలాంటి ఆలోచనలన్నీ మీరు పెట్టుకుంటే భగవంతుడు లేడాండి చూడడానికి, మీకు ఎందుకు వచ్చింది? మీరు ఓ రూపాయి ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళో రూపాయి అడిగి తెచ్చింది లేదు, పేర్లు పెట్టడానికి మాత్రం చూసావా? ఆ అయ్యి బాబు కలిసి వచ్చేస్తుంది. అలాగా మనము సంఘం పెడితే మనకే వచ్చేసి నువ్వు పెట్టు, సంఘం పెట్టవు నువ్వు మాత్రమే పెడతా తెలుసా? నేను అనకూడదని, నేను కొన్ని మాటలు అనకూడదని మానేస్తుంటాను అన్నమాట. ఇంక ఎలాగా మీరు మీరు అందులో ఉత్తీర్ణులు కదా, అందుకని నేను పలకడం ఎందుకు? అందుకని నువ్వు సంఘం పెట్టినా ఇంకోటి పెట్టినా నువ్వు ఈ పంగనామాలు పెడుతుంటే పాపం అంతా ఎవరి ఖాతాలో పడుతుంది తెలుసా? ఆయన తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు చేస్తే ధర్మకార్యం మీద తిరుగుతున్న వాడి పాపాన్నంతటినీ మీ ఖాతాలో వేసేస్తారండి. ఇది ధర్మశాస్త్రం చెప్పిన మాట, నా సొంత మాట కాదు. అందుకే ఎప్పుడు భగవత్ సేవ చేసేవాడిని, భగవత్ కార్యం చేసేవాడిని నింద చేసే ప్రయత్నం చేయకండి, అది మహాపాపం. ఎందుకో తెలుసా? భగవంతుడిని నిందించిన దానికంటే భగవద్భక్తుల్ని నిందిస్తే భగవంతుడు అస్సలు చూస్తూ ఉండడు, గుర్తుపెట్టుకోండి. భగవద్భక్తుల్ని నిందించారంటే మహాకర్మలన్నిటికంటే మహాకర్మ ఏంటో తెలుసా? భగవంతుల్ని తిట్టడమే. భక్తుల జోలికి వెళ్ళారా మీరు ఎవరి నుంచి అయినా మినహాయింపు పొందొచ్చు తప్ప మహాభక్తుల నిందలు మీరు వేయడం మొదలు పెట్టారంటే మీ కుటుంబాల్ని కట్టి కుదిపేస్తుందండి. అది ఆ శాపం ఒకరితో పోదు, మీ తరాలు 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 కూడా ఏడుస్తూనే ఉంటారు అలాగా. అందుకే ఎవరి మహాభక్తుల జోలికి వెళ్ళకండి. అసలు మీకు తెలియని విషయాల్ని మీ నోటి ద్వారా మాట్లాడే ప్రయత్నమే చేయకండి. మీకు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడం, ఏది ఎంత ఖర్చు అయిందో వాళ్ళు రాసి ఇస్తారు కాబట్టి అది చూడడం తప్ప మీకు తెలియకుండా తెలిసి తెలియక ఏ మాటలు మాట్లాడకూడదు, తప్పది. ఈ కలియుగంలో వచ్చిన పెద్ద ప్రారంభం అంతా ఇక్కడ నుంచి. అందుకే ధర్మకార్యం చేసేవాడికి కూడా ఏమనిపిస్తుందంటే ఇన్ని నిందలు పడి కార్యాలన్నీ చేయడం దేనికిరా పరమాత్మ అని రామదాసు గారే అనుకున్నాడు. మనం అనుకోవడం ఏముంది? అందుకని ఆ మహానుభావుడు ఎందుకు ఇంత బాధపడుతున్నావు రామ, నేను చేసిన తప్పేంటి అని ఆయన తనలో తాను మదన పడుతూ ఏడుస్తున్నాడు. చివరికి రామనామోచ్చరణ చేస్తూ, రామా నీకు నీడ ఇవ్వడమే నేను చేసిన తప్ప, నిన్ను నీడలో పెట్టాలనుకోవడమే నేను చేసిన తప్ప స్వామి, నేను ఇంత కర్మ అనుభవించాలని ఎందుకు స్వామి? అందరూ నలుగురు నాలుగు మాటలు మాట్లాడుతున్నారు, తెల్లవారితే ముహూర్త నిర్ణయం అయిపోయింది, ఇప్పుడు నేనేం చెయ్యాలని బాధపడుతున్న సమయంలో రామచంద్రమూర్తి స్వప్న సాక్షాత్కారం ఇచ్చారు రామదాసు గారికి. ఎలా కనపడ్డాడో తెలుసా అండి ఇప్పుడు ఆయన? నేను నిజంగా చెప్తున్నాను, శ్రీరామదాసు గారికి ఇచ్చిన స్వప్న సాక్షాత్కారం బహుశా ఒక్క స్వామి హనుమకి మాత్రమే అంత గొప్ప ఆత్మీయమైనటువంటి ఆలింగనం ఇచ్చినటువంటి రామచంద్రమూర్తి. ఇంకా మిగతా చరిత్రలో ఎవ్వరికి అలాంటి దర్శనం ఇవ్వలే, మళ్ళీ రామదాసు గారికి ఇచ్చారు అంత గొప్ప ఆత్మీయమైన వాత్సల్యమైన ప్రేమవాక్కులు స్వప్నంలో మాట్లాడాడు ఆయన రామదాసు గారితో.
శ్రీరామదాసుని గోపయ్య అంటారు కదండి, గోపద ఆయన పేరు గోపరాజు గారు. అందుకని ఏమయ్యా, నాకు దేవాలయ నిర్మాణం చేసి శిఖరాన్ని పెట్టి నాకు ఇంత కార్యం చేస్తున్న నిన్ను బాధ పెడతానని, బాధ పెట్టాలని నేను అనుకుంటున్నానని ఎందుకు అనుకుంటున్నావయ్యా? నీ చరిత్ర నీ తరంతో ముగిసిపోకూడదు. నువ్వు పడ్డ కష్టం, నీ భగవద్భక్తి తరాలు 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 ప్రవచనాల కింద చెప్పుకుంటూనే ఉండాలి. భగవంతుడు భక్తుల్ని ఎందుకు పరీక్షిస్తాడో తెలుసా? నీ భగవద్భక్తి ఒక్క తరం కాదు, పది తరాలు చెప్పుకోవాలంటే భగవద్భక్తులు కష్టాలు అనుభవించి తీరాలి. ఎందుకని? ఆచంద్ర తారార్కమైన కీర్తి యశస్సు నీకు రావాలంటే నువ్వన్ని కష్టాలు పడితేనే, అప్పుడు కూడా భగవన్నామాన్ని విడిచిపెట్టకుండా ఉంటేనే అప్పుడు భగవద్భక్తి యొక్క కీర్తి, భగవంతుడిని నమ్ముకున్న నీ కీర్తి లోకానికి పాఠమై నిలబడుతుంది తప్ప ఏ కష్టమూ లేకుండా ఏ ఇబ్బంది లేకుండా నువ్వు సజావుగా అందరిలాగా అయితే సాగుతుంది ఆయనకి అలా చేస్తాడంటే నువ్వు మాట మాట్లాడి వదిలిపెట్టేస్తారు. ఇన్ని కష్టాలు వస్తున్నా భగవంతుణ్ణి పట్టుకుని ఆయనకి తల్లి తండ్రి ఎవ్వరూ అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయినా నాకు నా తల్లి జగన్మాత ఒక్క పాదం చాలని పట్టుకున్న మా గురువు గారు ఉన్నారే అని చెప్పుకుంటున్న శిష్యుల కళ్ళల్లో నుంచి కన్నీళ్లు ధార కురుస్తుంటే, గురువు గారికి వచ్చిన కష్టం విని శిష్యులు కన్నీళ్లు పెట్టుకుంటుంటే మనందరికీ భగవంతుడున్నాడని చెప్తున్న మా గురువు గారు ఉన్నారే అని ఆ శిష్యులు పొంగిపోతుంటే, ఇప్పుడు ఆ కీర్తి తరాలు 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 వెళుతున్నా ఆ కీర్తి ఆచంద్ర తారార్కమై నిలబడిపోతుంది సుమా. ఎందుకో తెలుసా? గురువు ఎప్పుడు ధ్యానం చేస్తున్నా ఒకటే చెప్తాడు, నీవేలే తండ్రివి నీవేలే తండ్రివి నీవేలే గురుడవు నా సకుడవు, చుట్టాలు బంధువులు నాపైన అలిగిన నువ్వు మాత్రం నాపై అలగకు సుమా, నాకు ఆస్తులు లేకున్నా అంతస్తు లేకున్నా నువ్వున్నావనే నేను బ్రతుకుతున్నా. సాయిరాం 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 నీ నామ మాత్రము నే వీడను, ముళ్ళున్న బాటలో పయనించే నన్ను సన్మార్గంలో నువ్వే నడిపించుమా. అచ్యుతం.